హాయ్ హలో అండి. ఇవాల్టి వ్లాగ్లో Tirumala Venkateswara స్వామి వారికి ప్రతిరోజు ఎన్ని పూలదండలు వేస్తారు అనే టాపిక్ గురించి మీతో షేర్ చేస్తానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అంటూ ఎంతో ఆర్తిగా వెళ్ళే మనకు ఆ స్వామివారిని చూసే భాగ్యము కొన్ని నిమిషాలే. ఆ సమయంలో స్వామివారి మెడలో ఎన్ని పూలదండలున్నాయో కూడా మనము చూడలేము. అసలు స్వామివారిని ఒక్క నిమిషం చూడడమే గగనము. ఇక పూలదండలు ఏమి చూస్తాం కదండి. ఇప్పుడు నా వీడియో ద్వారా ఆ స్వామివారి దండల గురించి మీకు చెబుతానండి. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూలదండలు వేస్తారో తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోయి తీరవలసింది. ఇప్పుడు ఆ పూలదండల గురించి వివరంగా తెలుసుకుందాము. మొదట శిఖామణి అనే దండ. ఇది ఎనిమిది మూరలు ఉంటుంది. శ్రీవారి కిరీటం మీద నుండి రెండు భుజాల మీద వరకు అలంకరించి ఉంటుంది. దీనిని శిఖామణి అని అంటారు. రెండవది సాలగ్రామము. ఇవి రెండు దండలు. ఒక్కో దండ దాదాపు నాలుగు మూరలు ఉంటాయి. ఈ దండలు శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉంటాయి. మూడవది కంఠసరి. మూడు మూరలు ఉండే ఈ దండ మెడలో రెండు పోర్వులుగా రెండు భుజాల మీదకి అలంకరించబడి ఉంటుంది. నాలుగవది వక్షస్థల లక్ష్మి. స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు వేసే రెండు దండలు. ఇవి ఒక్కొక్కటి ఒకటిన్నర మూరలు ఉంటాయి. ఐదవది శంకు చక్రము. శంకు చక్రాలకు రెండు దండలు ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటాయి. ఆరవది కంఠారి సరం. ఇది స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండను కటారి సరము అని అంటారు. ఈ దండ రెండు మూరలు ఉంటుంది. ఏడవది తావళములు. రెండు మోచేతుల క్రింద నడుము నుంచి మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు. వీటిలో ఒకటి మూడు మూరలు, రెండవది త్రీ అండ్ హాఫ్ మూరలు, మూడవది నాలుగు మూరలు ఉంటుంది. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ ఆ. ఇంతేనండి ఇవాల్టి blog. I think I have provided you a good information of Tirumala శ్రీవారి పూలదండలు. ఓం నమో నారాయణాయ.